Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 92. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న విషయం అండి. చాలామందికి దొంగ సావిత్రి ఎపిసోడ్ నచ్చడం లేదు. బట్ క్యారెక్టర్స్ అన్నీ ఒక తీరానికి చేరాలి అంటే ఎవరికి వాళ్ళని సెట్ చేయాలి కదా. అందులో భాగంగా ఈ దొంగ క్యారెక్టర్ అండ్ సావిత్రి క్యారెక్టర్లను కూడా మలచాల్సి వస్తుంది. సో ఆ ఎపిసోడ్ మీకు చాలామందికి బోరుగా అనిపించడం నాకు కామెంట్స్లో చెప్తున్నారు, నేను అర్థం చేసుకోగలనండి. ఇక ఈరోజు ఎపిసోడ్ తోటి వాళ్ళ గోల చాలా వరకు తగ్గుతుందండి. ఇకపైన శౌర్య, లక్కీనే ఎక్కువగా కనిపిస్తారు మీకు. అండ్ అనికా క్యారెక్టర్ని కూడా మోల్డ్ చేసేస్తున్నానండి చాలా వరకు. ఇది ఇవాళ నేను కొత్తగా రాయలేనండి, ఇదివరకే రాసిన సీరియల్ని నేను పెడుతున్నాను ఇప్పుడు యూట్యూబ్లో. అంటే ఇదివరకు ప్రిపేర్ చేసిన ఎపిసోడ్స్ అన్నమాట. నేను ఇవాళ కొత్తగా వాళ్ళ గురించి క్రియేట్ చేసి రాయడం లేదు. అంటే లిపిలో నాకు ఇది క్లైమాక్స్ ఎపిసోడ్ ఇంకా రాలేదు, అక్కడ రన్ చేస్తున్నాను, ముందుకుంది సీరియల్. కాకపోతే ఇవి పాత ఎపిసోడ్లు అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ రోజుతోటి వీళ్ళ స్టోరీ అనేది కొంచెం వరకు పక్కకి వెళ్ళిపోతుంది. ఇక పైన మీరు ఎప్పటిలాగే ఎంజాయ్ చేస్తారు. సో ఈ రోజు ఒక్కరోజు భరించండి. ఇక లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ దగ్గర ఎన్ని టికెట్లు ఉన్నాయి మొత్తం అని అడిగాడు అతను. ఒక 20 ఉన్నాయి అంది సావిత్రి. ఆ 20 టికెట్లకు డబ్బులు ఇచ్చేసి అన్నీ తీసుకున్నాడు ఆమె దగ్గర అతను. అమ్మో, ఒక్కడే 4000కి అన్నీ తీసేసుకున్నాడు అని సంబరపడిపోయింది సావిత్రి. మరుక్షణం ఇక మనోడు మొదలు పెట్టాడు. 100కి 300, 100కు 300, 100కు 300 అంటూ అవ్వక్కైపోయింది సావిత్రి. అప్పుడే సగం అతనికి పడిపోయింది. ఇక సెకండ్ సీన్. పోవే చీపిరి ముఖం నాన్న, ఎందుకే నా బిందెని లాగేశావు అంటూ పక్క వాళ్ళను తిడుతుంది. చాలా గుంపుగా ఉన్నారు చేతిలో బిందెలు పట్టుకొని. వాటర్ ట్యాంక్ అప్పుడే రావడంతో కాస్త తొక్కిసలాటలాగా మారింది సిచ్యువేషన్. నీళ్లు పట్టుకోవడానికి నేనంటే నేను అంటూ రభస రభస చేసేస్తున్నారు వీధిలో జనాలు. అప్పుడే ఎవరో సావిత్రిని కిందకు తోసేశారు. అమ్మా అంటూ పడిపోయింది బిందెతో సహా. ఆ అరుపుకి ట్యాంకుపై పడుకున్న అతను పైకి లేచాడు. ఆమెను చూశాడు.
హలో, నువ్వేంది ఈడా అని అడిగాడు అతను స్టైల్గా. కనిపించడం లేదా? నీళ్లు పట్టుకోవడానికి వచ్చాను. ఈడకాక చార్మినార్ కొమ్మ మీద ఉంటానా? ఇక్కడే పక్క గల్లీలో మా ఇల్లు అని దొంగముండ యువతో వెనక్కి తోసింది. పడిపోయా చూడు, మోచేయి దెబ్బ తగిలి రాసుకుపోయింది అంటుంది సావిత్రి. వెంటనే పైన వాటర్ ఫిల్ చేసే హోల్ నుంచి ఎక్స్ట్రా పైపు ఒకటి యాడ్ చేసి సావిత్రి బిందెలోకి వేశాడు అతను. అంతే, వెనకాల వాటర్ కోసం గొడవ పడుతున్న ఆ లైన్ వదిలేసి కొంతమంది సావిత్రి దగ్గరికి వచ్చారు. కానీ అతను మాత్రం ఆ పైపు సావిత్రికే సొంతం అని చెప్పాడు. అంతే, ఉబ్బి తబ్బిబ్బైపోయింది సావిత్రి. ఇక ఆ రోజు నుండి సావిత్రి ఇంట్లో వాటర్కి కొదవలేదు. అలాగే సావిత్రి మనసు కూడా మనసులో లేదు. ఆ సొట్టలు పడిన బిందెను చూసినప్పుడల్లా ఆ వాటర్ మ్యానే గుర్తుకొస్తున్నాడు, కళ్ళల్లో కనిపిస్తున్నాడు సావిత్రికి. ఇక దేవతా మూవీలోని బిందెల పాట, అదే పాటని పాడుకుంటుంది మన సావిత్రి. ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డదమ్మ అని పాడుకుంటుంది సావిత్రి. ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటికి వచ్చి తొంగి చూస్తే సావిత్రి స్టూడియోలో అతన్ని చూస్తుంది. అతను హెల్మెట్ తీయకుండా ఐ కాంటాక్ట్ చేస్తున్నాడు సావిత్రితో. మనిష ఇద్దరిని తిక్క తిక్కగా చూస్తూ ఏం ప్రశ్నలు అడగాలో మర్చిపోయింది. అప్పుడే అసిస్టెంట్ వచ్చి, మేడం కెమెరా రోలింగ్ అవుతుంది, లైవ్లో ఉన్నాం మనం, మీరు ఇలా ఇబ్బంది పడితే ఎలా? మీరు కూడా నవ్య మేడంలా చేయకండి, మీరైనా కరెక్ట్గా ఇంటర్వ్యూ చేయండి, చాలా కష్టపడి మన ఛానల్ టాప్ పొజిషన్కి వెళ్ళింది అంటూ మరొకసారి గుర్తుకు చేశాడు అతను. అవును, ఈ దెబ్బతో నాకు ప్రమోషన్ గ్యారంటీ, నెక్స్ట్ వచ్చే అన్ని లైవ్స్లో నేనే ఉండాలి, ఉంటాను కూడా అని సంతోషంగా అనుకుంటూ, ఏంటో వీళ్ళు చూస్తే వింతగా ఉంది, ఎన్నో ప్రశ్నలు అడుగుదామని ప్రిపేర్ అయ్యాను, కానీ ఒక్కటి గుర్తుకొచ్చి చావట్లేదు అని మనసులో అనుకుంటూ మరొకసారి ప్రిపరేషన్ చేసుకుంది అరగంట టైం ఇచ్చి. ఇదే టైంలో హెల్మెట్ వ్యక్తికి కాల్ వస్తుంది. కాల్ మాట్లాడాలి అంటే కంపల్సరీ హెల్మెట్ తీయాలి. సో నేను ఇప్పుడే వస్తాను సావిత్రి, ఎక్కడికి వెళ్ళకు అని సావిత్రికి చెప్పి వాష్రూమ్ సైడ్ వెళ్ళి హెల్మెట్ తీశాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఒరే ఉమగా ఎక్కడ చచ్చావురా అని అరిచింది లక్కీ. దేవత, మీరంతా ర్యాష్గా మాట్లాడకండి, మీకోసమే కదా ఇదంతా చేస్తున్నాను అన్నాడు బ్లేడ్ ఉమా.
మీ డౌట్ నిజమే అండి, ఆ హెల్మెట్ వ్యక్తి బ్లేడ్ ఉమానే. చాలా thanks, చాలామంది గెస్ చేశారు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఏంటి నువ్వు చెప్పేది? ఇంకా లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదా? సావిత్రిని త్వరగా రివీల్ చేయాలి కదా, అప్పుడే మా బావపై పడ్డ మచ్చని తుడిచేయగలుగుతాం. ప్లీజ్ ఉమా, ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి అంది లక్కీ. నాకు తెలుసు దేవత, నీ కోసం నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని ఉమా అనగానే, అవునా, మరి నువ్వేదో కండిషన్ అది ఇది అంటున్నాడు బంటి అని అడిగింది లక్కీ. అది అతనితో డీలింగ్ దేవత, మీతో మాత్రం ఇదే డీలింగ్ అన్నాడు ఉమా. దొంగ సచ్చినోడా, నీ ఎదురుగా నీ లవర్ని పెట్టుకొని ఇంకా నాకు లైన్ వేస్తావా సచ్చినోడా అంది కోపంగా లక్కీ. ఇంట్లో పూజ గది ఉంది కదా అని గుడికి వెళ్ళడం మానేస్తామా దేవత? ఇది కూడా అలాంటిదే. పైగా నా దేవత తిట్లు నాకు దీవెనలే అంటూ కాల్ కట్ చేశాడు ఉమా. ఇక వెంటనే ఆ అని అరుస్తూ జుట్టు పీక్కుంది లక్కీ. అబ్బా వస్తున్నా లక్కీ, ఉమాని లైన్లో పెట్టమంటే నీ జుట్టు పీక్కుంటావే అని అడిగాడు బంటి. మరేం చెయ్యాలి? మార్నింగ్ అనికని తీసుకొని బావ బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. వెళ్ళినప్పటి నుంచి నా చిట్టి గుండె టకటకా కొట్టేసుకుంటుంది టెన్షన్కి. దానికి తోడు ఆ అనికా రాక్షసి వాళ్ళ అన్నయ్య ఆ రోషన్ బైకు ఎక్కకుండా మా బావ బైకుపై ఎక్కి కూర్చొని మరీ వెళ్ళింది. నాకెంత బాధగా ఉంటుంది. దానికి తోడు ఆ రోషన్ నన్ను చూసి తన బైక్ బ్యాక్ సీటు ఖాళీగానే ఉంది రా అని సైగ చేసి మరీ వెళ్ళాడు నవ్వుతూ. దానికి నాకెంత మంటగా ఉంటుంది అంటుంది కోపంగా లక్కీ. సరే సరే, ఇంతకీ మార్నింగ్ ఏం జరిగింది? అనికను ఎలా కన్విన్స్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు మా భయ్యా అని ఆసక్తిగా అడిగాడు బంటి. ఇక చెప్పడం మొదలుపెట్టింది లక్కీ. ఫ్లాష్ బ్యాక్. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు నాన్న అని అడిగింది పుష్ప శౌర్యాన్ని. ఏం చేస్తాం, ఒక గొయ్యి తీసి దాన్ని అందులో పెట్టి పాతి పెట్టండి. నేనుండగా మా బావ పైన పడి చస్తుంది రాక్షసి. నైట్ కూడా నా ముందే మా బావని హక్ చేసుకుంది. దీనికి అంటువ్యాధులు రాను అని కిచెన్లో పెసరట్టు తింటూ మరి శపించింది లక్కీ. మళ్ళీ లక్కీ కోపాన్ని చూసి బాగా ఎంజాయ్ చేసింది పక్క నుంచి. చూడు అనిక, నీ పైన నాకు ఎలాంటి ఒపీనియన్ కానీ ఇంట్రెస్ట్ కానీ లేదు అని నీకు చాలాసార్లు చెప్పాను. అది కాక నా మనసులో ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది. నేను తననే ప్రేమించాను. ఇంకా చెప్పాలి అంటే తను పుట్టినప్పుడే నాకు వైఫ్ అని నేను ఫిక్స్ అయిపోయాను. అండ్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నాకు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి ఎలా సొల్యూషన్ వెతకాలో అర్థం కాక నేనుంటే ఈ టైంలో నువ్వు నాకు ఓ ప్రాబ్లంలా కనిపించకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిన్ను ప్రేమించడం లేదు. అది నువ్వు ఎంత త్వరగా అర్థం చేసుకుంటే నీకు అంత మంచిది అని శౌర్య అనగానే, నో శౌర్య, మీరు నన్ను అర్థం చేసుకోవాలి. మీరంటే నాకు ప్రాణం. మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు నన్ను అని అనిక అనగానే, పిచ్చిగా మాట్లాడకు. ఇష్టం నీ వైపు నుంచి ఉంటే సరిపోదు, నా వైపు నుంచి కూడా ఉండాలి. ఇదివరకు చాలాసార్లు చెప్పాను, అయినా వినిపించుకోవడం లేదు. నైట్ కూడా ఇంటి వరకు వచ్చేసావు. ఇదివరకు రాంగ్ పర్సన్తో చాటింగ్ చేసి అది నేనే కాదు అని తెలిసి షాక్కి గురయ్యావు. అలాగే సూసైడ్ అటెంప్ట్కి పాల్పడ్డావు. ఎంతసేపు నీ వైపు నుంచి ఆలోచిస్తావు? మీ ఫ్యామిలీ గురించి, మీ బ్రదర్ గురించి ఆలోచించావా? సరే, అది నీ పర్సనల్ విషయం. మరి నా గురించి? నాకంటూ ఒక ఇష్టం ఉండదా? నేను నిన్ను ప్రేమించే అమ్మాయిలాగా కాదు కదా. ఇప్పుడు నీ ప్రవర్తనకి చూసి, నువ్వు చేసే పనులకి అట్లీస్ట్ నిన్ను ఒక ఫ్రెండ్ లాగా కూడా చూడలేకపోతున్నాను అన్నాడు శౌర్య చాలా కోపంగా. ఇక అనికకు కూడా ఏడుపు వచ్చేసింది ఆ మాట అనగానే. నువ్వు ఎంత బాధపడినా నేను చెప్పేది ఒకటే, నా మనసులో ఇంకొక అమ్మాయి ఉంది అని అనికని చూస్తూ అన్నాడు శౌర్య. మనసులో ఎందుకు, ఇంట్లోనే ఉందని చెప్పొచ్చు కదా. ఆల్రెడీ పెళ్ళి అయిందని కూడా చెప్పొచ్చు కదా. ఈ బావ ఒకటి, నా చదువు అయ్యే వరకు తన భార్యగా నన్ను రివీల్ చెయ్యను అంటాడు. అరే, తాళి కట్టకపోతే పెళ్లి కాదా? నిజానికి ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నామని ప్రూఫ్ చూపించడానికి తాళి కంటే కూడా ఈ జనరేషన్లో రిజిస్ట్రేషన్ అయిన సర్టిఫికెట్లకే వాల్యూ ఎక్కువ అంటుంది లక్కీ. అదెలాగమ్మా ఆసక్తిగా అడిగింది మళ్ళీ పక్క నుంచి. అయ్యో మళ్ళీ నీకు ఆ మాత్రం తెలీదా? మళ్ళీ మళ్ళీ నాతో చెప్పిస్తావు. బంగారంతో తాళి చేయించి మెడలో వేసుకొని రోడ్డు మీద తిరిగితే దొంగ సచ్చినోళ్ళు స్నాచర్స్ వచ్చి కొట్టుకొని పోతున్నారు. అదే నువ్వు సర్టిఫికెట్లు చేతిలో పట్టుకొని తిరుగు, ఎవడైనా దగ్గరికి వస్తాడా చూడు. మ్యారేజెస్ సర్టిఫికెట్తో ఎంత సేఫ్టీనో ఈ బావకి అస్సలు అర్థం కాదు అంటుంది లక్కీ, తన పీత బ్రెయిన్ ఎంతో పెద్దదిగా ఉన్నట్లుగా. చాలా ధైర్యం చేసి, ఎలాగో శౌర్య ముందు చాలదు కదా తన ధైర్యం. నీ విషయంలో నేను చాలా ఓపిక పడుతున్నాను. నీ మానసిక పరిస్థితి బాలేదని ఒక ఫ్రెండ్ లాగా కాదు, ఒక అన్నయ్యలాగా నీకు సపోర్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను అనిక అని శౌర్య అనగానే, ప్లీజ్ శౌర్య, నాకు అన్నయ్య అనకు, నేను మిమ్మల్ని అలా ఊహించుకోలేను చాలా కోపంగా అంటుంది అనిక. నీకు అలా అనిపిస్తే నేనేమీ చెయ్యలేను, బట్ నా ఫీలింగ్ నాది. నీ ఫీలింగ్స్కి నువ్వు విలువ ఇచ్చినట్టుగా నా ఫీలింగ్స్కి నేను కూడా విలువ ఇస్తాను. ఇది నీకే కాదు, నాకు కూడా మనసుకు సంబంధించిన విషయమే. నీ ఇష్టాన్ని బలవంతంగా నాపై రుద్దడానికి ట్రై చెయ్యకు. మీ అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు, పద అన్నాడు శౌర్య. సరే వస్తాను. నా లైఫ్ గురించి ఒక క్లారిటీ ఇవ్వు. నన్ను ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట చెప్పు. నీ ప్రేమ అనే బలం నా దగ్గర ఉంటే నేను మా వాళ్ళతో పోరాడతాను, పెళ్లి కూడా ఆపుకుంటాను. నీకు కావలసినంత టైం ఇస్తాను శౌర్య ఫ్యూచర్లో అయినా నన్ను పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట ఇవ్వు అంటుంది అనిక. అరే నీకెంత చెప్పినా అర్థం కావడం లేదా అని కోపంగా శౌర్య అనేసరికి ప్లీజ్ అనిక నువ్వు ఇలా వేడుకోకు అన్నాడు రోషన్ చాలా బాధగా తన చెల్లెల్ని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.